హాయ్ అందరికీ, welcome to our channel. Summer వచ్చేసింది అంటే వెకేషన్ ప్లాన్ చేసుకుంటాం. అలానే మేము కూడా ఒక వెకేషన్కి ప్లాన్ చేసుకున్నాము. ఇక్కడ మీకు చూడగానే ఈ ప్లేస్ అనేది అర్థమైపోయి ఉంటుంది. అదే అండి మన సురేంద్రపురి. సురేంద్రపురి మన భారతదేశంలోనే పౌరాణిక విజ్ఞాన కేంద్రం. ఇది హైదరాబాద్ నుంచి సిక్స్టీ కిలోమీటర్స్ దూరంలో పుణ్యక్షేత్ర స్థలమైన యాదాద్రి పక్కనే ఉంది. మన భారతదేశంలో ఉన్న ప్రముఖ దేవాలయాలన్నీ ప్రతిరూపాలు అన్నీ ఒకటే ప్లేస్లో ఉండి మీరు చూడవచ్చు. ఇతిహాసాలు, పురాణాలు అన్నీ మీ కళ్ళ ముందే ఉన్నట్లు కనిపిస్తాయి. ఇక్కడ చూసారా, మేము ఎంటర్ అయ్యాము. ఇదంతా ఎంట్రన్స్ అన్నమాట. సో ఫస్ట్ మనకి ఇలా ఉంటుంది. ఇక్కడ చూసినట్టయితే ఇది టికెట్ కౌంటర్. ఇక్కడ చాలామంది వెయిట్ చేస్తున్నారు టికెట్ తీసుకుందాము అని చెప్పి. ఇంకా అప్పటికైతే ఓపెన్ అవ్వలేదు, అందుకోసమే వెయిట్ చేస్తున్నారు. టికెట్ అయితే త్రీ ఫిఫ్టీ రూపీస్ అనమాట. సో చైల్డ్స్కి అయితే టూ హండ్రెడ్ రూపీస్. ఇక్కడ చూసారా, సింహం నోట్లో నుంచి మనం ఎంటర్ అయినట్టు ఉంటుందన్నమాట. ఇది మనకి ఎంట్రీ. సో ఫస్ట్ ఎంటర్ అవ్వగానే మనకి ఇక్కడ టికెట్స్ చెక్ చేస్తారు. సో చెక్ చేసి లోపలికైతే పంపిస్తారు. ఇక్కడ నుంచి మనకి స్టార్ట్ అవుతుందండి. ఎంత బాగుంది అంటే నడిచే కొద్దీ ఉంటుందన్నమాట. ఇక్కడ ఒక స్కానర్, అంటే ఇక్కడ ఏదైతే జరుగుతుందో అది మనం ఒక స్కానర్ మనం స్కాన్ చేస్తే గన ఆ టోటల్ స్టోరీ అనేది మనకి ఆ స్కానర్ రూపంలో వస్తుంది. ఇక్కడ చూసారా, బండల రాళ్ళ మీద కూడా ఏంటి జరుగుతోంది అక్కడ అని చెప్పి మనకి టోటల్గా ఆ కథలాగా మనకి ఆ రాళ్ళ మీద రాసి చూపించుంటారు. కానీ నార్మల్గా అయితే ఇదంతా బాలరామాయణం అన్నమాట. సో ఈ బాలరామాయణంలో మనకి ఏమేమైతే జరిగి ఉంటుందో ఆ స్టోరీ అంతా మనము విననవసరం లేదు, చూడనవసరం లేదు. ఇక్కడ టోటల్గా మనం వెళ్ళే కొద్దీ ఏంటి అనేది మనకి చూపిస్తూ వస్తారనమాట. సో అంటే ఇక్కడ ఏవైతే బొమ్మలు అనేటివి, అంటే మనకి స్టోరీలో ఏం జరిగి ఉంటుందో ఆ స్టోరీ మొత్తము ఈ బొమ్మల రూపాల్లోనే మనకి తెలియజేస్తారు. చాలా అంటే చాలా బాగుంది. ఎందుకంటే మనకి ఏమీ తెలియదు యాక్చువల్గా. అంటే ఇప్పుడున్న ప్రజెంట్ పిల్లలకి మనకి ఏమి అనేది నాలెడ్జ్ వీటి మీద ఉండదు. జస్ట్ స్కూల్కి వెళ్తారు, ఎడ్యుకేషన్ చేస్తారు, తర్వాత ఇంటికి వస్తారు, పడుకొని నిద్రపోతారు, ఆడుకుంటారు తప్పితే రామాయణం అంటే ఏంది, మహాభారతం అంటే ఏంటి, ఇవన్నీ ఏమీ తెలియదు. సో అలాంటి వాటి కోసం మన పిల్లల్ని కానీ ఒక్కసారి విజిట్ చేసి ఈ లొకేషన్కి తీసుకెళ్ళినట్టయితే కనుక వాళ్ళకి అనేది పురాణాల గురించి, ఇతిహాసాల గురించి మనం తెలియజేసినట్టు అవుతుంది అనమాట. సో ఇక్కడ చూసారా, సభలో దుర్యోధనుడి గురించి చెప్తున్నారు. అలానే అంటే రామాయణంలో ఏమేమైతే జరిగిందో ఆ టోటల్గా రామాయణమే కాదు మహాభారతము, అలానే మనకి మొత్తం ఆంజనేయ స్వామి స్టోరీ ఇలా మనకి చాలా ఉందన్నమాట. ఎలా అంటే చూసే కొద్దీ మనకి ఇంకా వెళ్తూనే ఉంటుంది. మనకే ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది అంటే కన్నా వెక్స్ అయిపోతాం. అంటే ఇంకా ఏందబ్బా ఇంకా పోతూ ఉంటే వస్తూ ఉంటుంది, పోతూ ఉంటే వస్తూ ఉంటుంది అని చెప్పి మనకి విసుగు అనిపిస్తుంది. ఇక్కడ ఏంటి అంటే ఎండ అనేది మనకి తగలకుండా స్ప్రింక్లర్స్ వాటర్ అనేది స్ప్రింకిల్ అవుతూ ఉండడం వల్ల మనకి ఏమవుతుందంటే చెమట కూడా అనేది పట్టదు. సో మనకి ఇలా మధ్య మధ్యలో క్యాంటీన్స్ అనేటివి ఉంటాయి, మజ్జిగ అమ్ముతూ ఉంటారు, ఐస్ క్రీమ్స్ అమ్ముతూ ఉంటారు. లాస్ట్లో మనకి ఏముంటుంది అంటే కనుక క్యాంటీన్. అంటే అట్ లాస్ట్ టూ స్పాట్స్లో మనకి మనం తీసుకునేదానికి ఏదన్నా ఫుడ్ కోసం అని చెప్పి అరేంజ్ చేసి ఉంటారు. సో ఇలా మేము ఒక పార్ట్ అయితే కంప్లీట్ చేసుకుంటూ పోతున్నాం. సో మరి మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. నేను మాటల్లో చెప్పడం కంటే మీరు చూడటం అనేది చాలా ముఖ్యమండి. ఎందుకంటే నేను చెప్తూ పోతూ ఉంటే కనుక మీకు కూడా బోరు కొడుతూ ఉంటుంది. సో కాబట్టి నేను ఏం చేస్తున్నాను అంటే కనుక ఇక టోటల్గా నేనైతే ఏం కవర్ చేశానో అవన్నీ మీకు చూపించబోతున్నాను. సో మరి చూసేసి ఎంజాయ్ చేయండి.
నందీశ్వరుడు. అలానే అంటే మనకి భారతదేశంలో ఎక్కడెక్కడైతే దేవాలయాలు ఉంటాయో అవన్నీ కూడా ఇక్కడ మనకి పెడుతూ వచ్చారనమాట అక్కడక్కడ. ఇక్కడ చూసారా, శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతంని చిటికెన వేలు మీద ఎత్తుతారు కదా, సో అలా అన్నమాట. ఇక్కడ మొత్తము మనకి ఏమీ తెలియని వాళ్ళు కూడా ఇక్కడికి వెళ్తే గన ప్రతి ఒక్కటి తెలుసుకోవచ్చు. మీరు ఇక్కడ ముందు కొంచెం ముందు చూసినట్టయితే వీడియోలో పాతాళ లోకం కూడా చూసింటారు, నాగలోకం చూసింటారు. అలానే నెక్స్ట్ వచ్చే వీడియోలో కైలాసం, తర్వాత వైకుంఠం, ఇలా మీకు అన్నీ నేను చూపిస్తానన్నమాట. ఇక్కడ నేను ఏదైతే చూసానో ఇక్కడ చూసారా, శ్రీకృష్ణుడు చెట్టు మీద కూర్చొని ఆట పట్టిస్తుంటారు కదా గోపికల్ని, అదనమాట. సో చాలా అంటే చాలా బాగా మొత్తము బొమ్మలు కానీ మనకి ఏవైతే స్టోన్ మీద రాసి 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 ఉంటారు కదా అవన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. చూసే కొద్దీ మనకి ఏమనిపిస్తుంది అంటే కనుక ఇంకా కొంచెం తెలుసుకోవాలి అనే ఆశ ఉంటుంది అన్నమాట. ఇక్కడ చూసారా, అసలు ఆ బొమ్మల్ని చెక్కింటారు కదా, వాళ్ళకైతే మన నిజంగా కళకి మెచ్చుకోవచ్చండి. సో ఇలా మొత్తం అయితే ఇక్కడ చూసారా, మొత్తం ఇదంతా వెంకటేశ్వర స్వామి విగ్రహం అన్నమాట. ఇక్కడ పిల్లలు అయితే ఎంజాయ్ చేస్తున్నారు. చాలామంది వచ్చారండి, చాలామంది ఎంజాయ్ చేస్తున్నారు. సో ఇలా ఈ కొద్ది పార్ట్ అయితే నేను పార్ట్ వన్గా చూపిస్తాను. ఇంకా రిమైనింగ్ పార్ట్స్ అనేటివి part one, part two, part త్రీగా చూపిస్తాను అనమాట. సో మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. సో మరి మీ అందరికీ తెలుసు కదా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో మరి ఈ వీడియో చూసినందుకు thank you for watching.